హిందూ దేశం, ముఖ్యంగా భారతదేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉండగా విజయనగర సామ్రాజ్యం అనే ఒక సామ్రాజ్యం మాత్రమే మన భారతదేశాన్ని కాపాడిందనే తెలుసుకోవాలి. ఒకవేళ ఈ విజయనగర సామ్రాజ్యం అనే ఒక సామ్రాజ్యం లేకపోతే ఇప్పుడు భారతదేశం అనే పేరు కానీ, భారతదేశం అనేది ఉండేది అనే ఒక మూలాలు కానీ మనకి ఉండేవి కాదు. ఎందుకంటే మహమ్మదీయులు ప్రణాళికబద్ధంగా మన దేవస్థానాల్ని, మన గుడుల్ని, గోపురాల్ని, శాసనాల్ని ప్రతి ఒక్క దాన్ని నాశనం చేశారు అని మనం తెలుసుకోవాలి. ఈ మహమ్మదీయులు కేవలం భూముల కోసం, రాజ్యాల కోసం, అక్కడున్న సిరి సంపదల కోసమే రాలేదు. వాళ్ళు దీని జతకి వాళ్ళ ఒక ధర్మాన్ని ఇక్కడ స్థాపించాలి, అలాగే ఇక్కడ ఏ ధర్మము లేకోకుండా వాళ్ళ ధర్మం ఒకటే ఎక్స్పాండ్ చేయాలనే ఉద్దేశంతో భారతదేశానికైతే వచ్చారు. ఈ క్రమంలోనే హిందువుల్ని ముస్లిమ్స్ లాగా మార్చారు. దేవస్థానాల్ని పడగొట్టి, గుడుల్ని, గోపురాల్ని పడగొట్టి మసీదుల్లా మార్చారు. అలా ఈ భారతదేశంలో ఉన్న సిరి సంపదల్ని కొల్లగొట్టి అక్కడున్న శాసనాల్ని అన్నిటినీ నాశనం చేశారని మనం తెలుసుకోవాలి.